మంచముతోనే పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభు ఎదుట దించినప్పుడు ఆయన వారి విశ్వాసము చూచి, మనుషుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, యేసు ప్రభు వారు ఏమన్నారు అంటే, ఏదో ఒకవేళ ఏవేవో చేసి చూమంత్రమని చేయలేదు, కానీ ఆ వ్యక్తితో మాట్లాడుతున్నారు ఏమనంటే, కుమారుడా నీ పాపములు క్షమించబడినవి, నీ పాపాలు క్షమించబడినవి. ఈరోజు నీ పక్షవాతం ఎందుకు వచ్చింది, ఎందుకు హై బీపీ వచ్చింది, ఎందుకు షుగర్ వచ్చింది, ఎందుకు రకరకాల పరిస్థితులు గుండా వెళ్ళిపోతున్నావు అంటే వీటన్నిటికీ కూడా మూల కారణం పాపమండి. మానవ జీవితంలో ఉన్నటువంటి సకల రోగములకు కూడా మూలమైనటువంటి కారణం ఏంటంటే పాపము. ఒకవేళ నువ్వు అనొచ్చు, నేను ఏ పాపం చేయలేదని చెప్పుకోవచ్చు. అయితే మరి నువ్వు ఏ పాపము చేయకపోతే దేవుణ్ణి నీవు అబద్ధికునిగా చేస్తున్నావు. దైవ